అందరు గమనించవలసిందిగా కోరుతున్నాను. విలేకరులు ఎదుటనే విలేకరులు అందరూ ఉన్నారు, వాళ్ళంతా గమనిస్తున్నారు. వాళ్ళు కూడా మీరందరూ గమనించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని చాలా పురాతనమైన నూట పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ, అంజుమన్ అహలే ఇస్లాంకు సంబంధించిన సర్ఫరస్లు, ప్రొద్దుటూరు ముస్లిం లాయర్లు నెల రోజుల నుంచి కసరత్తు చేసి అన్ని మసీదులలో తిరిగి ముప్పై మందిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో నుంచి ఈరోజు బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఒక ప్రెసిడెంటు, ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, ఒక సెక్రటరీ, ఇద్దరు జాయింట్ సెక్రటరీలు, ఒక ట్రెజరర్. ఈ నూట నూట నూరు సంవత్సరాలకు పైన కలిగిన ఈ అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మన చట్ట ప్రకారంగా రిజిస్ట్రేషన్ కాబడింది. అంతకుముందు రిజిస్ట్రేషన్లు కాకుండా కమిటీలే నిర్వహించుకుంటూ ఉన్నాయి. ఈ ఈ నూరు నూట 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 పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ విషయం ఏమంటే, ప్రొద్దుటూరులో ఉన్న మసీదులు, దర్గాలు, ప్రొద్దుటూరులో ఉన్న ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా పండుగలు, ఉరుసులు, గంధాలు, బర్సీలు చేసుకునే విధంగా అప్పుడే నూరు సంవత్సరాలకు ముందే ఒక సంస్థ ఏర్పడి చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ బాధ్యతలు ఏముంటాయంటే పండుగలు అనౌన్స్మెంట్ చేయడము, ఉరుసులు చేయడము, బర్సీలు చేయడము, మిలాదున్నబి ర్యాలీ చేయడము, ఆ దానికి ఉండే ఆస్తులను పెంపొందించడము, దానికి మీద వచ్చే ఆదాయాన్ని మసీదులకంతా పేష్మాములకు మౌజన్లకు గౌరవవేతనంగా కొంత సహాయం చేయడము, ఇంకా విద్యార్థులు ఉంటే వాళ్లకు పుస్తకాలు ఇప్పించడము, చదువు కోసము ప్రోత్సాహకాలు ఇవ్వటము, ఇట్లాంటి ఎన్నో దాంట్లో అంజుమన్ అహలే ఇస్లాంకు వచ్చిన ఆదాయమే కాకుండా ఈ కమిటీలో ఉన్న పెద్దలు కొంతమంది మరియు ప్రొద్దుటూరులో ఉండే దాతలను కూడా కొంత స్వీకరించి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము. అదే కాకుండా దర్గా అభివృద్ధి అయితేనేమి, దర్గా మసీద్ అభివృద్ధి అయితేనేమి, ఇప్పుడు మనం నిలబడిన ఆసారే షరీఫ్, ఈ ఇక్కడ కూడా ఆసార్ పండుగ అని చెప్పి మన ప్రవక్త గారి పేరు మీద ఒక పండుగ జరుగుతుంది, మిలాదున్ నబీ అంటారు దాన్ని. కాబట్టి మమ్మల్ని ఈ కమిటీకి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా, మా సోదరులందరినీ ఈ బాడీలో సభ్యులుగా చేర్పించిన దానికి ప్రొద్దుటూరు ప్రజలకు, కమిటీ సభ్యులకు నేను మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. పాత్రికేయుల ద్వారా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేసుకునేది ఏమంటే, అందరూ అందరికీ నచ్చరు, కొంతమంది నచ్చుతారు, కొంతమంది నచ్చకపోతారు. అందరూ మా సోదరులే. విమర్శలు సహజం, విమర్శించిన మాత్రాన మనం పని చేయకుండా వదిలిపెట్టకూడదు. ప్రతి ఒక్క మనిషికి అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు మనము సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మేము తప్పు చేస్తే మీరు వచ్చి అడగవచ్చు. ఏదైనా లెక్కచారాలు కానీ డబ్బు విషయాల్లో కానీ గోల్మాల్ జరిగింది అనిపిస్తే విలేకరుల ద్వారా కానీ, పోలీసుల ద్వారా కానీ, పెద్దల ద్వారా కానీ మమ్మల్ని అడగవచ్చు. అంతేగాని ఎక్కడంటే అక్కడ కూర్చొని విమర్శించుకోవడం వల్ల మన సమాజానికి, మన ముస్లిం సమాజ సమాజానికి చెడు చేసినట్టు అవుతారు. కాబట్టి నేను ఎవరైనా అట్టోళ్ళు ఉంటే ఆ పని చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ కమిటీ ద్వారా మూడు సంవత్సరాల గడువు కాలం ఉంది. ఈ మూడు సంవత్సరాలు చేయాల్సిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి. మనం మనము నువ్వు పెద్దోనివి నేను పెద్దోనివి అనుకుంటా కాలయాపన చేస్తే అందరికీ నష్టం కలుగుతుంది. మనం అందరం కలిసి మన ప్రొద్దుటూరుకు కావాల్సిన సౌకర్యాలు కలిగించుకొని మన మన ముస్లింలకు కావాల్సిన పనులు చేసుకుంటా ముందుకు పోయే విధంగా మనం అందరం నడుచుకోవాలని చెప్పి అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.